అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన అతిపెద్ద చంద్రగ్రహణం, అందులోనూ పౌర్ణమి తిథి కూడా. గ్రహణం ఎప్పుడూ కూడా చంద్రగ్రహణం అయితే పౌర్ణమి తిథిలోనే వస్తుంది అనుకోండి. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఫాల్గుణ మాసంలోనే లక్ష్మీ అమ్మవారు పుట్టారు అని చెప్పి మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. మరి ఇలాంటి ఫాల్గుణ మాసంలో పౌర్ణమి, అందులోనూ శుక్రవారం, అందులోనూ గ్రహణం, ఇన్ని రకాలుగా కలిసి వచ్చేటటువంటి ఈ సమయాన్ని ఎలా చేయాలి, మరి గ్రహణ సమయంలో ఎలా చేయాలి, మనం ఏం చేస్తే మనం ఎక్కువ ఫలితాలను పొందగలం అన్న వీడియో విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సరే, కొన్ని నియమాలు పాటిస్తే గనక, కొన్ని రకాల పరిహారాలను పాటించినా కూడా మనకి, మన ఇంటికి, మన కుటుంబానికి చాలా మంచిది. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి పౌర్ణమి తిథిని లక్ష్మీదేవి మనకి బాగా తెలుసు కదా, లలితా పరమేశ్వరి, లలిత అమ్మవారు. అందులోనూ పౌర్ణమి ఇంకా గ్రహణం రోజు వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి గ్రహణం ప్రారంభమైపోతుంది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, అంటే సుమారు ఆరు గంటల సేపు ఉంటుందన్నమాట. మరి ఈ గ్రహణం ప్రారంభం కాకముందే మనం ఏం చెయ్యాలి, గ్రహణం ప్రారంభం అయ్యాక ఏం చెయ్యాలి, ఇవన్నీ మనం చేసుకుందాం. మనం జనరల్గా ఎవ్వరు ఏం చేసినా ఆర్థిక కష్టాల గురించే చేస్తాం కదా. పౌర్ణమి నాడు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి, గ్రహణం కూడా ఉన్నటువంటి రోజు కాబట్టి ఆ రోజు లలితా సహస్రనామాలు చదవండి. చదవడం రాదు, తప్పులు పోతాయి అని అనుకుంటే కనుక వినండి. నేను ఆల్రెడీ మొన్న ఎవరు లలితా సహస్రనామాలు చాలా చక్కగా ఉన్నాయి అని అన్నది ఒక వీడియో చేశాను కదా, దాంట్లో డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను. లలితా సహస్రనామాలు కనీసం వినండి. అలాగే సాయంకాలం ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందర దీపాలు వెలిగించండి. ఇంటి ముందర కనుక దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మన ఒక కోరిక ఏదన్నా కోరుకొని లలితా సహస్రనామాలు చదివాక అప్పుడు అమ్మవారి దగ్గర కానీ, లేకపోతే లలితా పరమేశ్వరి చిత్రపటం కనుక లేకపోతే లక్ష్మీదేవి చిత్రపటం ఉంటుంది కదా, అక్కడ తమలపాకు వేసి దాని మీద రెండు ఖర్జూరాలు పెట్టి నైవేద్యంగా పెట్టండి. అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఖర్జూరం సమస్త గ్రహ దోషాలకు కూడా చాలా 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 మంచి రెమెడీ. రోజు శుక్రవారం నాడు మనం ఇల్లు ఎలాగో శుభ్రం చేసుకుంటామో, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, గురువారము శుక్రవారము గడపలకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి నీట్గా ఉంచుకోండి. అలాగే ఆ రోజు చక్కగా మామిడాకుల తోరణం కట్టుకోండి. లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోండి. ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయండి. ఇవి మాత్రం చేయాలి.
కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ల- లక్ష్మీదేవికి. అందుచేత కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకోవచ్చు. లేకపోతే ఒక్కసారి కొబ్బరికాయని కళ్ళకద్దుకొని అమ్మవారి చిత్రపటం ఎదురుగుండగా కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టండి. అది కొంచెం ముదిరిపోయిన కొబ్బరికాయ అయితే చాలా మంచిది. అది ఏమవుతుందంటే అది క్రమక్రమంగా అదే కురిడిగా మారిపోతుంది. అది అలా ఉంచేయండి, ఏమీ పాడవదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మూ అది మూడు కళ్ళు ఉన్నటువంటి కొబ్బరికాయ అయితే ఇంకా చాలా శ్రేష్టం. మనం పెట్టిన కొబ్బరికాయ మూడు కళ్ళుది అయి ఉంటే కనుక కాకతాళీయంగా మనం వెతికి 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 పెట్టద్దు. కాకతాళీయంగా అయి ఉంటే కనుక మన ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. అలాగే పౌర్ణమి రోజున ఎవరైతే తులసీమాతను పూజిస్తారో వారికి అఖండ రాజయోగం. అంటే రాజయోగం అంటే మీరేదో ఊహించేసుకోకండి. మనకి సమస్యలు అవి ఉండవు. మనం చక్కగా ఎలా ఉన్న ఉన్నదా ఉన్న స్థితి కంటే కాస్త ఉన్నత స్థితికి వెళ్తాం అన్నమాట. అలాగే తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. తులసి చెట్టుకు కూడా పసుపు కుంకుమలు సమర్పించి తులసి అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇవన్నీ కూడా పౌర్ణమి నాడు చేస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రా రాళ్ళ ఉప్పు గురించి కూడా నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే వీలైనన్ని సార్లు ఇంటిని తడిబట్ట పెట్టేటప్పుడు దాంట్లో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకుని తడిబట్ట పెట్టుకోండి. అలాగే ఈశాన్య దిశలో ఒక గాజు కప్పులో రాళ్ళ ఉప్పును వేసుకోండి. అది ప్రతి వారానికి ఒకసారి వెయ్యండి. వేసినప్పుడు తీసేయండి. తీసేసినప్పుడు ఏం చేస్తారంటే నీళ్ళల్లో కలిపేయండి, లేకపోతే మొక్కల మొదట్లో వెయ్యండి, ఎవరో తొక్కని చోట్ల వెయ్యండి. ప్రతి వారం మార్చుకోవచ్చు, లేకపోతే నెలకొకసారో రెండు నెలలకో మూడు నెలలకో మార్చుకోవచ్చు. అలా మార్చకుండా ఉంచినా కూడా నష్టమేమీ లేదు. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. కాబట్టి పౌర్ణమి నాడే కాదు, ప్రతిరోజు కూడా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు ఎప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుంది మన ఇంటికి అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి. అసుర సంధ్య వేళ నిద్రపోకూడదు, అసుర సంధ్య వేళ జుట్టు తల దువ్వుకోకూడదు, అసుర సంధ్య వేళ ఏ రకమైన అశుభ మాటలమైన మాటలు మాట్లాడకూడదు. అసలు ఆ ఇంటి ఎల్ ఇల్లాలే లక్ష్మీ స్వరూపం కాబట్టి అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇంటికి ఎవరైనా వస్తే నవ్వుతూ ఆదరించడం నేర్చుకోవాలి. వాళ్ళు ఏదన్నా కనీసం మంచినీళ్ళైనా వాళ్ళకి ఇచ్చే ఇవి ఇచ్చి వాళ్ళ సేవ చేసుకోవాలి. మీ స్తోమతను బట్టి కాఫీయో పాలో లేకపోతే భోజనమో టిఫినో కాకపోతే కాయో పండో ఏదో ఒకటి అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలా వీలైతే అమ్మవారికి పాయసన్నం చేసి నైవేద్యంగా పెట్టండి. యాలకుల మాల ఒకటి వెంకటేశ్వర స్వామి వారికి కానీ అమ్మవారికి యాలకులతో గుచ్చినటువంటి మాల, ఇరవై ఒక్క యాలకులతో గుచ్చినటువంటి మాల వెయ్యండి. ఎవ్వరికి వేసినా సరే అమ్మవారికి స్వామివారికి వేస్తే మరీ సంతోషం. ఆ రో ఆ మాల వేసాక ఆ మర్నాడు ఏం చేస్తారంటే ఆ యాలకుల మాలను తీసి చక్కగా మీ బీరువాలో మనకి సగమున్న దరిద్రాలకి సగమున్న దారిద్ర్యానికి కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ.
భద్రపరచుకోండి.
అందుకని చెప్పి నెగెటివ్ ఎనర్జీ పోతుంది. మీకు దగ్గరలో ఏమన్నా ఉన్న పెద్ద ఉసిరి చెట్టు ఏమన్నా ఉంటే, పెద్ద ఉసిరి చెట్టు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ ఉసిరి చెట్టుకి దగ్గర దీపారాధన చేసుకోవడం, ఉసిరి చెట్టు చుట్టూ తిరగడం, అలాగే రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవడం, రావి చెట్టు చుట్టూ తిరగడం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. కర్మవశాత్తు, గ్రహవశాత్తు ఉన్న దోషాలు ఏవైనా ఉంటే పోతాయన్నమాట. పౌర్ణమి నాడు మనం గోమాత, గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు అని చెప్పి చెప్పుకుంటాం కదా! అలాంటి గోమాతకి మీ శక్తిని అనుసరించి ఎంతో కొంత ఆహారాన్ని అందివ్వండి. అది ఏ రూపంగా అయినా సరే. కానీ ఎట్టి పరిస్థితులలోనూ అన్నం మాత్రం పెట్టకూడదు. గోమాతకి అన్నం పెడితే పరమదోషం. అది గోమాతకి హాని చేస్తుంది. కాబట్టి అది తప్ప ఏదైనా సరే యథాశక్తి పౌర్ణమి నాడే కాదు, మీకు వీలు కుదిరినప్పుడల్లా ఆవుకి ఎంతో కొంత ఏదో ఒకటి గ్రాసం కనుక తినిపిస్తే మనకి ఉన్నటువంటి గ్రహదోషాలు, కర్మదోషాలు కూడా తగ్గిపోతాయి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని కూడా మనం పొందొచ్చు అన్నమాట. సాయంకాలం దీపారాధన చేయాలి అని చెప్పి చెప్పాను కదా! అలాగే అసుర సంధ్య వేళ పడుకోవడం కానీ, అసుర సంధ్య వేళ తెల్లని వస్తువులు ఎవరికైనా ఇవ్వడం కానీ, లేకపోతే మనకే అవసరం వచ్చి ఎవరి దగ్గర నుంచి తెచ్చుకోవడం కానీ అసలు ఎప్పుడూ చేయకూడదు. పౌర్ణమి రోజున మీరు ఏ మంత్రాలు జపించినా జపించకపోయినా ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు. లేకపోతే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని వీలైనన్ని ఎక్కువ సార్లు జపించుకోండి. అలాగే ఆంజనేయ స్వామి మంత్రం నేను చెప్పాను కదా, అది కూడా జపించుకోండి. పౌర్ణమి నాడు మీరు ఇల్లంతా కూడా ధూపం వేయండి. ఎలాంటి ధూపం అంటే మామూలుగా సాంబ్రాణి ధూపంతో పాటుగా దాంట్లో పచ్చకర్పూరం కూడా వేయండి. అలాగే ల కాల్చిన లవంగాన్ని కూడా ఆ ధూపంలో కలిపేస్తే మూడింటి యొక్క పొగ ఇల్లంతా తిప్పితే అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా స మొత్తం అంతా కూడా పోతుందన్నమాట. అటువంటి నెగిటివ్ ఎనర్జీ కనుక ఉంటేనే మనకి ఇన్ని కష్టాలు. గ్రహణ సమయంలో ఏం చెయ్యాలి అని చెప్పుకున్నాం కదా, ఏం చేసినా పర్వాలేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకి గ్రహణమే లేదు. గ్రహణ సమయం అనడానికి ఆస్కారం లేదు. ఇంకా గ్రహణమే లేనప్పుడు ఇంకా మనం గ్రహణానికి సంబంధించిన పాటించాల్సినటువంటి ఏ రకమైన రెమెడీస్ కానీ, లేకపోతే గ్రహణ సమయంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఇవేమీ పాటించవలసిన ఆ రోజు పౌర్ణమి, శుక్రవారము, హోలీ పండుగ ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అమ్మవారి యొక్క ధ్యానంలో, కుంకుమ పూజలో మీరు కూర్చోండి. మహామృత్యుంజయ మంత్రాన్ని వీలైనంత వరకు జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ స ఈ మంత్రాన్ని, ఇది మహామృత్యుంజయ మంత్రము, ఈ మంత్రాన్ని జపించండి. జపిస్తే అనారోగ్య సమస్యలు తగ్గిపోతే మనకి ఆరోగ్యమే మహాభాగ్యం, సంపద వచ్చినట్టే కదా. ఈ రకంగా పౌర్ణమి రోజు వీలైతే దానం చెయ్యండి. మీరు ఏం దానం చేసినా పర్వాలేదు, అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఏది దానం చేసినా, ఏ చిన్న దానం చేసినా కూడా దానికి అత్యధికమైనటువంటి ఫలితం వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.